అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడవ తేదీన మనకి ముక్కోటి ఏకాదశి వస్తుంది కదండి. అంటే వచ్చే శనివారము మనకి ముక్కోటి ఏకాదశి శనివారం వచ్చింది కాబట్టి చాలా మంచిదండి. ఈ ముక్కోటి ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ పండుగ రోజు మనము పూజను ఎలా చేసుకోవాలి మరియు నైవేద్యాలు ఏమి సమర్పించాలి, పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. సంవత్సరంలో వచ్చే ఏకాదశి అన్నిటిలోకి ఈ ముక్కోటి ఏకాదశి చాలా గొప్పది. ముందుగా పూజ కోసమైతే ఇలా సిద్ధం చేసుకోవాలండి. చక్కగా ఒక పీఠం ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడ నేలను శుభ్రం చేసి అష్టదళ పద్మము వేసి తరువాత పసుపు కుంకుమలతో అలంకరించి ఇలా వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతుడైన వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఉంచాలి. తరువాత ఒక పసుపు క్లాత్ తీసుకోవాలి. పూజకు అవసరమైన వస్తువులన్నీ ఒక దగ్గర ఇలా చేర్చి పెట్టుకోవాలండి. తులసి దళాల మాల, కొన్ని విడి పువ్వులు, నేనైతే ఇక్కడ శంకు చక్ర నామం దీపం ఉంటుంది కదండి, అది కూడా తీసుకున్నాను. ఈరోజు ముత్యాల హారతి కోసం ఆ స్టాండ్ను కూడా రెడీ చేసి పెట్టాను. మామూలు ప్రమిదలు రెండు. ఆ ఏడుకొండల స్వామికి సప్తహారతి కోసం ఇలా స్టాండ్ వస్తుంది కదండి ఈ మధ్య, ఇదొకటి తీసుకున్నాను. ఇలా ప్రత్యేకమైన పర్వదినాల అప్పుడు సప్తహారతి ఇస్తే ఆ స్వామివారికి ఎంతో ఇష్టమట. ఇలా ఒక స్టాండ్ను తీసి పక్కన పెట్టాను. తర్వాత ఈరోజు పూజకు అవసరమైనటువంటి మరికొన్ని వస్తువులు ఇక్కడ సిద్ధం చేశాను. పూజకు ముందుగా మనము అన్నీ ఒక దగ్గర చేర్చి పెట్టుకుంటే హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఒక కొబ్బరికాయ, ఈరోజు శనివారము, అందులో వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలు నేనైతే ఏడు వెలిగిద్దాం అనుకుంటున్నానండి. చక్కగా పిండిని కలిపి ఇలా ప్రమిదల్లాగా చేసి నామం కూడా పెట్టాను. నామం పెట్టిన తర్వాత అందులో ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఈ ఆవు నేతి దీపాలు కూడా నేను ఇంట్లోనే స్వచ్ఛమైన ఆవు నేతితో తయారు చేశాను. ఇలా తయారు చేసుకుంటే మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చు. తరువాత పీఠం సిద్ధం చేసుకున్నాం కదండి, ఆ పీఠం మీద వీలైతే పసుపు రంగు క్లాత్ వేస్తే చాలా మంచిదండి. నేను ఇలా పసుపు రంగు క్లాత్ వేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరిస్తున్నాను.
ఈ ముక్కోటి ఏకాదశి ఎందుకు గొప్పది అంటే ఆ రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకున్నారంట. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. అందుకే మనము కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజు విష్ణువుని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. పసుపు కుంకుమలతో అలంకరించినటువంటి చిత్రపటానికి తులసి మాల వేయాలి. తులసి మాల అలంకరించిన తరువాత కొన్ని విడి పువ్వులతో కూడా అలంకరిస్తున్నాను. ఆ తరువాత ఈరోజు దీపారాధన చేసే ప్రమిదలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి నేరుగా నేల మీద కాకుండా ఇలా తమలపాకు మీద కానీ ప్లేట్లో కానీ ఉంచాలి. చక్కగా ప్రమిదలను కూడా ఉంచిన తర్వాత పసుపు కుంకుమలు సమర్పించాలి. ఆ తరువాత నా దగ్గర ఉన్నటువంటి శంకు చక్ర నామం అఖండ దీపం ఉంది కదండి, దానిని కూడా చక్కగా పసుపు కుంకుమ నామకం ఉంటుంది కదండి, దానిని పెడితే చక్కగా వస్తుందండి. తరువాత నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపాలను వెలిగించాలి. ఈరోజు పసుపు ఒత్తులు దీపారాధనకు ఉపయోగిస్తే చాలా మంచిదండి. ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఇలా ఆ శంకు చక్రనామం ఉంది కదండి, అందులో ఉంచాను. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి మామూలు దీపాల్లో ఉంచి తరువాత ఏకహారతిని అగరవత్తులతో వెలిగించి ఆ తరువాత ఏకహారతితో ఈ దీపాలను వెలిగిస్తున్నాను. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఉపవాసం ఉన్నందువలన మనము సంవత్సర కాలంలో అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్నంత ఫలితం లభిస్తుందట. ఉపవాసం అంటే ఆ ముక్కోటి ఏకాదశి రోజు పూర్తిగా ఏమీ తినకుండా పక్క రోజు ఇతరులకు మనము ఆహారము పెట్టి ఆ తరువాత మనము ఆహారము స్వీకరించాలండి. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అది వీలు కాదు కాబట్టి పాలు పండ్లు తీసుకుంటూ ఉపవాసం ఉండవచ్చండి. చక్కగా వెలిగించినటువంటి దీపాలకు పువ్వులతో అలంకరించి ఆ తరువాత ధూపం వేయాలి. మనము ఈ ముక్కోటి ఏకాదశి రోజు విష్ణుమూర్తిని దర్శించినట్లయితే చాలా మంచిదండి. నేను ఇందాక సిద్ధం చేసుకున్నటువంటి పిండి దీపాలు ఉన్నాయి కదండి, ఆ పిండి దీపాలలో ఇలా నేతి దీపాలను ఉంచుతున్నాను. పిండిని మామూలుగా కాస్త బెల్లము కాస్త ఆవు పాలు పోసి చక్కగా చపాతీ పిండి కలుపుతాం కదండి, అలా కలుపుకుంటే సరిపోతుందండి. తరువాత పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఆవు నేతి దీపాలు ఏర్పాటు చేసుకున్న తరువాత ఏకహారతితో అన్ని దీపాలను వెలిగించాలి.
ప్రతి శనివారం కూడా మీకు వీలైతే ఒక్క పిండి దీపం వెలిగించినా కానీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమటండి. అందువలన నేనైతే పిండిని మామూలుగా అప్పటికప్పుడు తయారు చేసుకోకుండా ఒక్కసారిగా పిండిని స్టోర్ చేసి పెట్టుకుంటే మనం చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. మీకు ఇన్ని దీపాలు వీలు కాని పక్షంలో ఆ ముక్కోటి ఏకాదశి రోజు ఒక్క పిండి దీపమైన వెంకటేశ్వర స్వామి పటం ముందు వెలిగించినట్లయితే అన్ని శుభాలు కలుగుతాయండి. ఇలా దీపాలను వెలిగించిన తరువాత నేనైతే ఈరోజు గోవిందనామాలు చదువుదాం అనుకుంటున్నానండి. దానికోసము గడ్డ కర్పూరం ఉంటుంది కదండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఆ గడ్డ కర్పూరము గోవిందనామాలు చదివినంతసేపు ఆ ప్లేట్లో ఉంచినట్లయితే మళ్ళీ ఆ గడ్డ కర్పూరము మనము ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడికి దర్శనానికి వెళ్ళినప్పుడు అది వెలిగించవచ్చండి చక్కగా. నేనైతే పాదాల మండపం అలిపిరి వద్దకు వెళ్ళినప్పుడు చక్కగా ఈ గడ్డ కర్పూరాన్ని అక్కడ వెలిగిస్తాను. మనము గోవిందనామాలు చదివినంతసేపు మన దగ్గర తులసి దళాలు ఉన్నా కానీ చక్కగా స్వామివారిని పూజించవచ్చండి. ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు సహస్రనామము, గోవిందనామాలు చదివినా మంచిదే, విన్నా మంచిదేనండి. ఇలా గోవిందనామాలు చదివిన తరువాత ఈరోజు నైవేద్యంగా వడపప్పు పానకం సమర్పించాలండి. అంటే ఏకాదశి రోజు మనము ఉపవాసం ఉంటా ఉండేవాళ్ళు ఇవి సమర్పించవచ్చు, లేదంటే బెల్లపు పొంగలు కానీ చక్కెర పొంగలు కానీ చక్కగా సమర్పించవచ్చు స్వామివారికి. మరొకసారి ధూపం వేయాలి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మనము వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే సంవత్సరంలో మనకి ఏకాదశులు చాలా వస్తాయి కదండి. ఆ ఏకాదశులు అన్నీ పూజించినంత లెక్క అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు విష్ణువుని ఉత్తర ద్వారం గుండా కొన్ని గుళ్ళల్లో అప్పటికప్పుడు ఏర్పాటు చేస్తారండి. ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి విష్ణుమూర్తిని దర్శిస్తే చాలా మంచిదండి. ఇక్కడ నేను హారతి ఏడు హారతులది ఉంది కదండి స్టాండు, దాంట్లో నేతి ఒత్తులు వేశానండి. ఇవి మనము హారతి ఇచ్చినంతసేపు ఉంటే చాలండి, ఎక్కువసేపు వెలగనవసరం లేదు. ఎక్కువ నెయ్యి కానీ నూనె కానీ వేయనవసరం లేదండి. మామూలుగా ఆవు నేతిలో తడిపి ఆ ఒత్తులను ఈ స్టాండులో ఉంచి ఏకహారతితో వెలిగించి ఆ తరువాత స్వామివారికి హారతి ఇస్తే సరిపోతుంది. ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి ఇలా ఏడు హారతులు ఒకేసారి ఇట్లా ఇస్తుంటే ఆ వెలుగుల మధ్యలో స్వామివారు అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి.
తరువాత ఒక కొబ్బరికాయను కూడా కొట్టి ఉంచాను. ఈరోజు స్వామివారికి ముత్యాల హారతి ఇస్తే చాలా మంచిదండి. దానికోసము నేను ఈ పచ్చకర్పూరంతో ముత్యాల హారతితో స్వామివారికి హారతి ఇస్తున్నాను. రెండు కళ్ళు చాలవండి ముత్యాల హారతి ఇచ్చేటప్పుడు స్వామివారు ఎంత కలగా ఉంటారో చూడండి. మనకు వీలైతే ప్రతి రోజు కానీ స్వామివారికి ముత్యాల హారతి ఇస్తే చాలా మంచిదండి. మరియు మనము వెలిగించినటువంటి దీపాలలో కూడా పచ్చ కర్పూరం వేస్తే వెలిగినంతసేపు మంచి సువాసన వస్తుంది. ఆ ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు పిండి దీపాలతో శంకు చక్రనామం, అఖండ దీపము మరియు సప్తహారతి వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన పచ్చకర్పూరంతో ముత్యాల హారతి, ఇవన్నీ ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారికి సమర్పిస్తే ఆయన చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు పూజ చేసుకున్నట్లయితే ఈ సంవత్సరం మొత్తం సకల సుఖాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారండి. ఇక్కడ నేను పూజా విధానం చూపెట్టాను కదండి. ఇలాగనే పూజ చేయాలనేం లేదు. మీ టైం ప్రకారము మీ ఇంట్లో వీలును బట్టి స్వామివారికి ఒక్క దీపారాధన చేసి నైవేద్యంగా పండ్లు సమర్పించి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకున్నా సరిపోతుందండి. మనము ఇక్కడ పూజకు ఉపయోగించినటువంటి పువ్వులు, ఒత్తులు ఎవరూ తొక్కని స్థలంలో వేయాలి. మరియు పిండి దీపాలు పెట్టాం కదండి, ఆ పిండి దీపాలు మనము ఆవుకు తినిపించినా సరిపోతుంది, లేదంటే ఎవరూ తొక్కని స్థలంలో వేయవచ్చండి. అంతేనండి ఈ వీడియో. కొంతమంది పూజలు వీడియోలు రెండు మూడు రోజులు ముందుగా పెడితే మేము కూడా చూసి చేసుకుంటామండి అని అడిగారు. అందువలన ముక్కోటి ఏకాదశి శనివారం అయినా కానీ నేను ఒక ఆరు రోజులు ముందుగానే పెడుతున్నానండి. మీకు అవసరం అనుకుంటే చక్కగా పూజా విధానం చూసి చేసుకోండి. మీకు వీలైతే వెంకటేశ్వర స్వామిని ముక్కోటి ఏకాదశి రోజు దర్శనం చేసుకోండి. లేని పక్షంలో ప్రశాంతంగా ఇంట్లోనే ఇలా పూజ చేసుకొని మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసినా సరిపోతుందండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.